చూసారా మన బందోస ఎంత ఎమ్మీగా ఉందో, అసలు లోపల సాఫ్ట్గా. ఈ ఉల్లిపాయ టమాటా చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఒక కప్పు ఉప్మా రవ్వతో ఇంటిల్లిపాదికి సరిపడే బ్రేక్ఫాస్ట్ రెసిపీ మన బందోస. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. మీకు అస్సలు టైం లేనప్పుడు పదే పది నిమిషాల్లో ఇలాగా పది నిమిషాల్లో రెడీ చేసుకొని కమ్మగా తినేయచ్చు ఇంటిల్లిపాది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బందోస రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు మన బందోసకి ఒక కప్పు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పెరుగు. ఈ పెరుగు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటరు. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఓ చిటికెడు మినపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర. పోపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. సన్నగా కట్ చేసిన రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు వీటిని మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోనే కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఒక అర నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకు ముక్కలు ఈ రకంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసుకొని పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ కలిపెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేద్దాం. మీరు ఇది గ్రైండింగ్ చేసుకునేటప్పుడు చూసుకోండి, మరీ పల్చగా అయితే కనుక బన్ను దోశ రాదు కాబట్టి మన కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం.
మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. చూశారు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూను వంట సోడా. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని బన్ను దోశలు వేసేసుకుందాం. దీన్ని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పానికి సగం వరకు పిండి పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు కూడా మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. చూసారు కదండి, బన్ను దోశ చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. మిగిలిన దోశలు కూడా ఇలాగే వేసేసుకుందాం. చూసారా మన బన్ దోశ ఎంత ఎమ్మీగా ఉందో, అసలు లోపల సాఫ్ట్గా ఎమ్మీగా ఉందో. ఇలా దీనికి ఈ ఉల్లిపాయ టమాటా చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. బా ఈ ఉల్లి టమాటా చట్నీకి బన్ను దోశని టేస్ట్ చేసిన తర్వాత చెప్తా ఎలాగుందో. మీరు కానీ ఈ రెసిపీ ఒకసారి చేస్తే టిఫిన్స్ ఇడ్లీ దోశలు మానేసి రోజు మీ పిల్లలు కూడా ఇదే కావాలంటారు. అంత ఎమ్మీగా ఉంటాయి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. దోశలు అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి అసలు. అబ్బా, ఒక్కసారికి నా ఈ ఉల్లి టమాటా చట్నీలో ఇలా ముంచేసుకొని తింటే.